నమస్తే అండి, మీ పేరు?
సూర్యప్రకాష్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రబాలెం నుండి.
ఓకే, జాబ్ మేళాకి మీరు ఇంతకుముందు మంగళగిరిలో ఎక్కడైనా జాబ్ మేళాకి అటెండ్ అయ్యారా?
లేదు.
ఫస్ట్ టైమా?
ఎస్.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ nara lokesh గారు కల్పించిన 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్నారు నిరుద్యోగులకి, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారా? మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయింది ఇక్కడ స్టార్టింగ్ నుంచి మీరు చూస్తూ ఉన్నారు కదా?
అంటే బాగానే ఉందండి. చాలా వరకు వచ్చినాయి కానీ కంపెనీలు. కాకపోతే కొన్ని కొన్ని వస్తాయా లేదని చెప్పి కొంచెం డౌట్‌గా ఉంది. కాకపోతే కంపెనీలు మొత్తం తీసుకొచ్చారు కాబట్టి కొద్దిగా నమ్మకంగా ఉంది.
నమ్మకం ఉంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నా డిగ్రీ ఇక్కడే చదువుకున్నాను. ఈ కాలేజీలోనే చదువుకున్నాను.
మీ స్కిల్ మీద మీకు నమ్మకం ఉందా, లేదంటే nara lokesh అన్న తీసుకొచ్చారు కదా కంపెనీస్, మీకు యూజ్ అయ్యే కంపెనీస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎలాంటి పోస్టులకి మీరు ట్రై చేస్తున్నారు?
మేము బిజినెస్ గురించి అయితే పెట్టానండి ఇప్పుడు. కాకపోతే అది వచ్చిందని చెప్పి నా నమ్మకం ఉంది.
ఓకే, ఇక్కడ జరిగిన అరేంజ్మెంట్స్ మొత్తం మీరు ఎలా ఫేస్ చేశారు? అంటే వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలాంటివి ఎదుర్కొన్నారు?
ఏం లేదు.
అంతా బాగుంది అనేసి అంటారు.
ఆ!
I mean ఎలా అరేంజ్ చేశారు, మీ కంఫర్ట్ ఎలా ఉంది?
బాగుంది. కంఫర్టబుల్‌గా ఉంది. అన్నీ వాటర్ దగ్గర ఉండి ఫుడ్ దాకా మొత్తం బాగానే ఉంది.
అంతా బాగుంది. ఓకే, మీకు జాబ్ వస్తుందన్న నమ్మకం ఉందా? మీకు భరోసా ఇచ్చారు కదా nara lokesh గారు, you trust nara lokesh అన్న?
ఆ! ఉందండి.
స్వామి నమస్తే స్వామి, మీ పేరు?
యశ్వంత్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయవాడ.
విజయవాడ నుంచి. ఏంటి అసలు ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేస్తుందని మీకు ఏ విధంగా తెలిసింది అసలు?
ఇది యాక్చువల్‌గా ఇన్‌స్టాగ్రామ్ రీల్ ద్వారా మా ఫ్రెండ్ ఎవరో షేర్ చేశారు. అంటే తను ఇంటర్వ్యూ తీసుకుందామంటే తనతో పాటు వచ్చాననమాట నేను.
ఓకే, మీరు ఇంటర్వ్యూకి రాలేదా?
యాహ్! ఆ! నేను రాలేదండి.
ఎంతమంది వచ్చారు మీ ఫ్రెండ్స్ అందరు కలిసి?
3 మెంబర్స్ వచ్చాము.
ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది నిరుద్యోగ యువతకి ఈ విధంగా జాబ్ మేళా కల్పించడం?
యాహ్! ఇది ఒక రకంగా అన్‌ఎంప్లాయ్‌మెంట్‌గా ఉన్న వాళ్ళకి చాలా స్కోప్ ఉన్నట్టే కదా! అంటే వాళ్ళ తగిన I mean తగిన దాంట్లోకి వెళ్ళటానికి హెల్ప్ అవుతది కదా! సో, హెల్ప్‌ఫుల్లే ఇది.
అంటే ఎంతవరకు చదువుకున్నారు మీ ఫ్రెండ్స్ ఇక్కడ?
బీటెక్ చేశారు. BTech graduates.
అంటే ఎప్పుడైంది పాస్డ్ అవుట్ మీరు?
నేను 2022. యాహ్! మా ఫ్రెండ్స్ ఇద్దరున్నారు. సో, వాళ్ళు సివిల్ అండ్ ఐటీలో చేశారు. వాళ్ళ కోసమని వచ్చాను నేను.
అంటే ఇక్కడ ఐటీకి సంబంధించిన కంపెనీస్ కూడా వచ్చాయి అక్కడికి?
ఐటీకి సంబంధించి మోస్ట్‌లీ కంపెనీస్ ఏమీ లేవు. 1, 2 కంపెనీస్ ఉన్నాయి. మిగతావన్నీ ఎక్కువ మోస్ట్‌లీ మెకానికల్ అండ్ వీళ్ళకి డిప్లొమా గ్రాడ్యుయేట్స్‌కి వీళ్ళకున్నవి. సాఫ్ట్‌వేర్‌కి సంబంధించి ఓన్లీ 1, 2 కంపెనీస్ ఉన్నాయి. అంతే.
ఏంటన్నా ఎలా అనిపిస్తుంది అసలు ఈ విధంగా చేయటం?
బావుంది. అంటే ఇప్పటివరకు ఇలాంటిది ఎప్పుడు మనం చూడలేదు. సో, ఇది ఫస్ట్ టైమ్ కదా! ఇట్లాంటివి ఇంకా ఇంప్లిమెంట్ చేస్తే చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటది. ప్రతి ఏరియాలో.
అంటే వచ్చిన 6 నెలల్లోనే కూడా జాబ్ మేళాలని చెప్పి కొన్ని రకాల కంపెనీలు తీసుకురావడం కానీ, అసలు nara lokesh గారు IT మినిస్టర్గా కానీ విద్యాశాఖ మినిస్టర్గా కానీ ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారంటారు ఈరోజు?
యాహ్! ఇది ఫస్ట్ స్టెప్‌గా తీసుకోవాలి మనం. ఇది చూడాలి అసలు నిజంగా ఎంతమందికి జాబ్స్ వస్తాయో లేదో. దీన్ని బేస్ చేసుకొని నిజంగా వస్తే మంచిదే కదా అందరికి.
అది.
అంటే ఇప్పటికే చూస్తూ ఉన్నారు, 6 నెలల పాలన చూశారు. nara lokesh గారు పాదయాత్ర చేసినప్పుడు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి ఒక హామీ ఇచ్చారు. నమ్ముతున్నారా నిరుద్యోగ యువత అంతా కూడా ఖచ్చితంగా కల్పించే అవకాశం ఉంటుందంటారు?
నమ్మాలి కదండి. ఇప్పుడు ఇది తీసుకొచ్చారంటే దానికి అది నమ్మటమే కదా.
అవును.
ఇది తీసుకొచ్చారంటే మనం నమ్మాల్సిందే కదా. అది ఓవరాల్గా బాగుందండి.
ఎలా ఉందండి ఓవరాల్గా రూలింగ్ ఎలా ఉంది?
Yeah, thank you.
Right sir, thank you.